ఈ సమస్త ప్రపంచంలో కష్టాలకి దుఃఖాలకు కారణం ఏంటంటే పాపం చేయడం. కారణం అంటే పాపం చేయడం. ఒక వ్యక్తి పాపం ఎందుకు చేస్తాడు? వినాలి. ఎందుకు చేస్తాడు? అజ్ఞానం కారణం చేత. అంతే కదా, తెలియకే కదా అజ్ఞానం. మరి అజ్ఞానం నుంచి బయటకు రావాలంటే ఏమాలి? మనకి జ్ఞానం కావాలి. ఏం కావాలి? జ్ఞానం కావాలి. మరి జ్ఞానం అంటే ఎటువంటి జ్ఞానం కావాలి? యథార్థమైనటువంటి జ్ఞానం కావాలి. ఎలాంటి జ్ఞానం? యథార్థమైనటువంటి జ్ఞానం కావాలి. ఇప్పుడు జ్ఞానం మనకి అనేక రకాలుగా వస్తుంది. ఇప్పుడు ఎంతమంది సైంటిస్టులు రోజుకి అనేక రకాల పుస్తకాలు రాసి పెడుతున్నారు. ఆ అలాగే ఎన్నో ఎన్నో శాస్త్రాలు ఉన్నాయి, ఎన్నో గ్రంథాలు ఉన్నాయి, అనేక రకాల జ్ఞానాలు ఉన్నాయి. మనకు కూడా మనకి ఇంద్రియాలు ఉన్నాయి, కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం. వీటి ద్వారా కూడా మన జ్ఞానాన్ని గ్రహిస్తున్నాం, అవునా కదా? ముక్కుకి ఏదో వాసన వస్తుంది, అది చూడంగానే ఏమనుకుంటాం, అది గులాబ్ జామ్ అని తెలుస్తుంది మనకి, అంటే జ్ఞానం వచ్చిందే కదా. మరి చెవుల ద్వారా కూడా కొన్ని విషయాలు తెలుసుకుని ఓహో అవునా అంటాం, అంటే జ్ఞానం వచ్చినట్టే కదా. కళ్ళ ద్వారా ఒకటి చూసి ఓహో ఇది అది అని తెలుసుకుని, అంటే కళ్ళ ద్వారా కూడా జ్ఞానం వస్తుంది మనకి. ముక్కు ద్వారా వస్తుంది, నాలుక ద్వారా వస్తుంది, చర్మం ద్వారా వస్తుంది, చెవుల ద్వారా వస్తుంది. కానీ యథార్థ జ్ఞానం తెలియకపోవడం వల్లే, యథార్థ జ్ఞానం లేకపోవడం వల్లే జనులందరూ పాపాల్లో నిమగ్నం అయ్యి కష్టాలు పాలవుతున్నారు. మరి యథార్థ జ్ఞానం ఎక్కడ ఉందంటే వేదాల్లో ఉంది. మానవాళి జ్ఞానానికి మూలం వేదం. ఆ వేదాలు మరి అనంతంగా ఉన్న వేదాలు. మరి అనంతంగా ఉన్న వేదాలు చదివే ఖాళీ మనకు లేదు, ఎందుకంటే మన ఆయుష్ చాలా తక్కువ, ఎప్పుడు చచ్చిపోతామో తెలియదు మనం, అవునే కదా. కలియుగంలో ఉన్న వాళ్ళ ఆయుష్ చాలా చాలా తక్కువ. వాస్తవం కలియుగంలో ఆయుష్ వంద సంవత్సరాలు, కానీ ఎన్ని సంవత్సరాలు ఎవరు బతుకుతున్నారు చెప్పండి? అరవై డెబ్బై అంతే కదా. కాబట్టి మరి యథార్థ జ్ఞానం ఎక్కడుందంటే మరి వేదాల యొక్క సారం అంతా కూడా, అంటే వేదాలన్నీ మిక్సీలో వేసి బయట తీసామనుకోండి, జ్యూస్ వస్తుంది చూసారా, అది ఆ జ్యూసే భగవద్గీత. మరి దీంట్లో కొన్న కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను కూడా మనకి ఆచార్యుల యొక్క గ్రంథాలు మనకు పెట్టారు. మీరు పట్టుకోండి, ఈ పట్టుకోవడం వల్ల కూడా మీరు ఎంత పవిత్రం అయిపోతారు. ఈ భగవద్గీత అనేది అత్యంత ప్రామాణికమైన గ్రంథం. పట్టుకోండి, ప్రభుపాదుల వారి పుస్తకాలు మీరు పట్టుకున్నా సరే మీరు పరమ పవిత్రం అయిపోతారు అన్నమాట. మరి ఈ గ్రంథాల్లో అసలు మనమెవరు, భగవంతుడు ఎవరు వినాలి అమ్మా. మనమెవరు, భగవంతుడు ఎవరు, ఈ కష్టాలు ఎందుకు వస్తున్నాయి, భగవంతుడి మనకు సంబంధం ఏంటి, ఆయనతో మనం ఎలా నడుచుకోవాలి, ఈ సమాజంలో ఎలా మనం ప్రవర్తించాలి, మరి భగవంతుడితో ఆయన ఎందుకోసం మనల్ని సృష్టించాడు, మన కర్తవ్యం ఏంటి, మనం ఎలా కర్మలు చేయాలి, కర్మల్లో ఎలా చిక్కుకుపోకుండా మనం మన మనం సుఖంగా ఆనందంగా ఉండాలి అనేటువంటి సమాచారం అంతా ఈ వేదాల్లో ఉందన్నమాట. ఆ వేదాల్లో ఉన్నటువంటి సారం అంతా కూడా మనకి భగవద్గీతలో మరియు ఇత్యాది గ్రంథాల్లో మనకి ఆచార్యులు వివరించారు. మరి ఈ గ్రంథ ఈ గ్రంథాలు సాధారణ గ్రంథాలు అనుకున్నారు. శుద్ధ భక్తుడు, కృష్ణ భక్తుడు, శుద్ధ కృష్ణ భక్తుడు రాసిన గ్రంథాలు. మరి ఈ గ్రంథాలు America, London, Paris, Japan, South Africa, Australia లాంటి దేశాల్లో అనేక భాషల్లో లక్షలాది మంది చదువుతూ వాళ్ళ జీవితాలు మార్పు తెచ్చుకున్నారు. ఈ మంత్రం చేయటం ద్వారా ఏది ఏ మంత్రం? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చూడండి, మరి ఎవరైతే కలియుగంలో చూడండి ఈ జపమాల మీద ఎవరైతే ప్రతిరోజు చక్కగా, ఇదిగో మేమందరం చేస్తున్నాం రోజు, ఏ సౌత్ ఆఫ్రికా వాళ్ళు కూడా చేస్తున్నారు. సౌత్ ఆఫ్రికా వాళ్ళు ఎలా ఉంటారు వాళ్ళు?
నల్లగా ఉండు, అనాగరికంగా అసలు ఏమి తెలియని ఉండదు, తెల్లారి లేస్తే వాళ్ళు గుడ్డు మాంసం తింటారు వాళ్ళు. అలాంటి వాళ్ళు అనమాట. అలాంటి వాళ్ళు కూడా మరి ఈ మహామంత్రం చేయడం వల్ల పరమ పవిత్రులుగా మారిపోయి మహాభక్తులుగా మారి ఆనందకరమైన జీవితాన్ని గడుపుతున్నారు. Pakistan, India, Israel, Iran, Iraq లాంటి ముస్లిం దేశాల్లో కూడా కృష్ణ భక్తి మంత్రం చేస్తున్నారు అందరూ. ఈ జ్ఞానాన్ని అర్థం చేసుకుంటూ ఈ మంత్రం ఎవరైతే చేస్తారో వారి జీవితం మంగళప్రదం అయిపోతుంది. ఏం లేదు, చక్కగా మీరు జపమాల మీద ఇలా పట్టుకుని ఏం చేయాలి? రే బాబు ఎంట్రా నాన్న, ఇంకా చక్కగా ఈ వేలు మీద ఇలా పట్టుకుని బొటన వేలు ఇలా మొదటి పూస మీద పెట్టి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే చక్కగా పలకండి. ఎలా ఉంది చక్కగా అలా పలికి ఆ శబ్దాన్ని మీరు చక్కగా చెబుతూ మీ చెబుతూ మీరే వినాలి. అంటే కొంచెం పైకి పలకాలన్నమాట, మరి నోట్లో కాకుండా చక్కగా మంత్రం ఎవరైతే స్పష్టంగా పలకాలి, స్పష్టంగా పలుకుతుంది. ఎంత మొత్తం నూట ఎనిమిది పూసలు ఉంటాయి. ఒక్కసారి నూట ఎనిమిది పూసలు చేయడానికి పది నిమిషాలు పడుతుంది అంతే. మహా అయితే చిన్నగా చేస్తే, మెల్లగా చేస్తే పదిహేను నిమిషాలు పడుతుంది. మీ జీవితంలో పదిహేను నిమిషాలు భగవంతుడికి ఇవ్వలేరా మీరు? అంత బిజీయా మీరు? మీకు ఎన్ని గేదెలు ఉంటే ఆవులు ఉంటే మాత్రం, ఎంత వ్యవసాయం చేస్తే మాత్రం అసలు మీరు అసలు టైం వేస్ట్ చేయట్లేదా? మరి భగవంతుడికి thanks చెప్పే కార్యక్రమం అనమాట. భగవంతుడికి కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే మనకి ఏమిచ్చాడు భగవంతుడు? ఏమిచ్చాడు అని అంటారు అందరూ. నాకేమిచ్చాడు భగవంతుడు? అంతా ఇచ్చాడు, అంతా అయింది. మనం కేవలం అద్దెకి వాడుకుంటున్నాం భగవంతుడు వస్తువులు. ఏమన్నా అంటారు కదండి చెప్పండి. భూమి ఎవరిది, నీరు ఎవరిది, అగ్ని ఎవరు, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం, ఇవన్నీ కూడా భగవంతుడి నుంచి వచ్చినాయి. మరి మన యొక్క ఇంద్రియాలు, శరీరం, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి నుంచి వచ్చింది. మరి భగవంతుడి పట్ల మనకి ఎలాంటి ఆకర్షణ లేదు, కృతజ్ఞత లేదు, సేవాభావం లేదు. మరి మనం అజ్ఞానం కారణం చేత మనం ఇవన్నీ తెలుసుకోలేకపోతున్నాం. అందువల్ల ఏమవుతున్నాం మనం? దుఃఖాల్లో కూరుకుపోతున్నాం పాపం చేయటం వల్ల. కాబట్టి మన యొక్క మనసు స్థిరంగా ఉండాలంటే, మన బుద్ధి సక్రమంగా ఉండాలి, మన సమాజంలో చక్కగా నడుచుకోవాలంటే మనకి ఆధ్యాత్మిక శక్తి కావాలి. ఏం కావాలి? భౌతిక శక్తి మీరు సాంబారు, రసం, ఇడ్లీ, పకోడీ తింటే వస్తుంది, అది పనిచేయడానికి ఉపయోగపడుతుంది. కానీ ఆధ్యాత్మిక శక్తి ఉంటే మీరు జీవితంలో ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే ఏం జరుగుద్ది, అసలు మానవ జీవితం ఎందుకు వచ్చింది, భగవంతుడు ఎవడు, నేనెవడు, ఆయనతో ఉన్న సంబంధం ఏంటి, అసలు నేను ఎందుకు బతకాలి, నేను ఎందుకు చావాలి, వీటన్నిటికీ అర్థం చేసుకునే జ్ఞానం కావాలంటే మీకు పవిత్రత, ఆధ్యాత్మిక శక్తి కావాలి. మరి దానికోసం ఏం చేయాలి? కలియుగంలో అత్యంత గొప్ప యజ్ఞం ఈ మంత్రాన్ని చక్కగా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే.